పురుగులు ఎంత బలపడినా బ్రహ్మాస్త్రం స్ప్రే చేస్తే పంట వెంటనే ప్రాణం తెచ్చుకుంటుంది. దాని శక్తి చూసి మీరు ఆశ్చర్యపడతారు. ఈ వీడియోలో మన పూర్వీకులు తయారు చేసి వాడిన బ్రహ్మాస్త్రం పురుగు మందు గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మన పొలాల్లోని చీడపీడల కోసం రసాయనాలు వాడుతూనే ఉన్నాం కదా. అలా కాకుండా ప్రకృతి నుంచే వచ్చిన ఒక శక్తివంతమైన పరిష్కారం ఉంటే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన ఆయుధం గురించే తెలుసుకోబోతున్నాం. దాని పేరే బ్రహ్మాస్త్రం. అవును, ఈ ప్రశ్న చాలా బావుంది కదూ. మన చుట్టూ ఉన్న ఈ ప్రకృతిలోనే మన పంటల్ని కాపాడుకోవడానికి కావలసిన ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ రహస్యాల్లోంచి పుట్టిందే ఈ సేంద్రియ బ్రహ్మాస్త్రం. అసలు ఈ బ్రహ్మాస్త్రం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఐదు రకాల ప్రత్యేకమైన ఆకులతో తయారుచేసిన ఒక శక్తివంతమైన సహజ ఆయుధం. ఎలాంటి రసాయనాలు లేకుండా కేవలం ప్రకృతి సిద్ధంగా మన పంటలను కాపాడుతుంది. మరి ఈ బ్రహ్మాస్త్రానికి ఇంత పవర్ ఎక్కడ్నుంచొస్తుంది? దాని వెనుక ఐదుగురు ప్రకృతి సంరక్షకులు ఉన్నారు. అవే ఐదు రకాల ఆకులు. ప్రతి ఆకులోనూ ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది. వాటి గురించి ఒక్కొక్కటిగా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఐదుగురులో మొదటిది మనందరికీ బాగా తెలిసిన వేప. బ్రహ్మాస్త్రం యొక్క పురుగుల నియంత్రణ శక్తికి ఇదే పునాది. అసలు వేప ఎలా పనిచేస్తుందంటే దానిలో అజాడిరాక్టిన్ అనే ఒక సహజ సమ్మేళనం ఉంటుంది. ఇదే అసలైన మ్యాజిక్. ఇది పురుగుల ఆకలిని చంపేస్తుంది, వాటి సంతానాన్ని పెరగ్గుండా అడ్డుకుంటుంది. అందుకే తెల్లదోమ, అఫిడ్స్ లాంటివి దీని దెబ్బకి తట్టుకోలేవు. ఇక రెండోది జామ. అవును, మనం తినే జామపండు చెట్టు ఆకులే. ఇవి మొక్కలకు ఇమ్యూనిటీ బూస్టర్లాగా పనిచేస్తాయన్నమాట. ఈ జామాకుల్లో ఉండే క్వెర్సిటిన్, టానిన్లు లాంటివి ఏం చేస్తాయంటే మొక్కకు హాని చేసే బ్యాక్టీరియాని చంపేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే మొక్క సొంత డిఫెన్స్ సిస్టమ్ని బలోపేతం చేస్తాయన్నమాట. అంతేకాదు, బోనస్గా కొన్ని మినరల్స్ కూడా అందిస్తాయి. ఇక మూడోది సీతాఫలం ఆకు. దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? Fast action. పురుగుల మీద వెంటనే అటాక్ చేస్తోంది, ఒక యాక్షన్ హీరోలాగా. దీంట్లో ఉండే ఎసిటోజెనిన్స్ అనే సమ్మేళనం చాలా స్మార్ట్. అది మనకు మేలు చేసే పురుగులను ఏమీ అనదు, కేవలం పంటను నాశనం చేసే పురుగులనే టార్గెట్ చేస్తుంది. అందుకే గొంగళి పురుగులు, నల్లులు లాంటివి దీని దెబ్బకి పారిపోవలసిందే. మన లిస్ట్లో నాలుగవది బొప్పాయి ఆకు. దీని దగ్గర ఒక సీక్రెట్ వెపనుంది. అదేంటంటే ఎంజైమ్ పవర్. ఇది పురుగులనే కాదు, కొన్ని వైరస్లను కూడా ఎదుర్కోగలదు. ఈ బొప్పాయి ఆకుల్లో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది కదా, అదేం చేస్తుందంటే పురుగుల బయటి చర్మాన్ని, అంటే వాటి రక్షణ కవచాన్ని కరిగించేస్తుంది. ఇది చాలా డిఫరెంట్ అప్రోచ్. అదనంగా మొక్కల్లో వైరసులతో పోరాడే శక్తిని కూడా పెంచుతుంది. ఇక ఫైనల్గా ఐదవది దానిమ్మ. ఇది ఒక పర్ఫెక్ట్ షీల్డ్, అంటే ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ముఖ్యంగా ఫంగస్ అంటే శిలీంధ్రాల నుంచి మొక్కల్ని కాపాడుతుంది. దీని ఆకుల్లో ఉండే కొన్ని ప్రత్యేకమైన అణువులు చాలా పవర్ఫుల్ యాంటీ ఫంగల్ ఏజెంట్లుగా పనిచేస్తాయి. ఇవి మొక్కలకు ఫంగల్ రోగాలు రాకుండా చూడటమే కాదు, ఆకులకు ఒక మంచి షైనింగ్ కూడా ఇస్తాయి.
సరే, ఈ ఐదు ఆకుల పవర్ని ఒకచోటికి ఎలా తీసుకురావాలి అంటే ఈ బ్రహ్మాస్త్రాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ప్రాసెస్ చాలా సింపుల్. ఫస్టు క్వాంటిటీస్ చూద్దాం. వేప ఆకులు మూడు కిలోలు తీసుకోవాలి. మిగిలినవి అంటే జామ, సీతాఫలం, బొప్పాయి, దానిమ్మ, ఈ నాలుగు రకాల ఆకులు రెండేసి కిలోల చొప్పున తీసుకోవాలి. సో టోటల్గా పదకొండు కిలోల ఆకులు. ఇది తయారు చేయడానికి కేవలం నాలుగే నాలుగు సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. స్టెప్ వన్, తీసుకున్న ఆకులన్నింటినీ బాగా దంచాలి, ఎందుకంటే అప్పుడే వాటిలోని సారం బయటకొస్తుంది. స్టెప్ టూ, ఆ తరువాత దాన్ని ఓ ఇరవై లీటర్ల నీటిలో వేసి బాగా మరిగించాలి, ఓ ముప్పై నలభై నిమిషాలు, ఆ నీళ్లు ముదురు ఆకుపచ్చ రంగులోకి వచ్చేంతవరకు. స్టెప్ త్రీ, ఇప్పుడు దాన్ని చల్లార్చి క్లీన్గా ఫిల్టర్ చేయాలి, అంటే వడకట్టాలి. స్టెప్ ఫోర్, లాస్ట్గా ఆ ద్రావణాన్ని ఒక ఇరవై నాలుగు గంటలు పులియబెట్టాలి. ఇలా చేయడం వల్ల దాని పవర్ ఇంకా పెరుగుతుంది. ఓకే, ఇప్పుడు మన బ్రహ్మాస్త్రం రెడీ అయిపోయింది. కానీ దాన్ని ఎలా వాడాలో సరిగ్గా తెలుసుకుంటేనే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. సో అదెలాగో చూద్దాం. ఇక్కడ ఒకే ఒక్క నెంబర్ గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఒక ఎకరానికి మనం తయారు చేసుకున్న ఈ స్టాక్ సొల్యూషన్ ఐదు లీటర్లు కావాలి. ఈ ఐదు లీటర్ల బ్రహ్మాస్త్రాన్ని సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల లీటర్ల నీటిలో బాగా కలిపి స్ప్రే చేయాలి. ప్రతి ఏడు నుంచి పది రోజులకొకసారి చేస్తే సరిపోతుంది. టైమింగ్ కూడా ముఖ్యం. ఉదయం పూట ఎండ రాకముందు లేదా సాయంత్రం చల్లబడ్డాక స్ప్రే చేస్తే చాలా మంచిది. ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. దీన్ని జీవామృతం, పంచగవ్య లాంటి వాటితో కలపచ్చు, ప్రాబ్లం లేదు. కానీ పొరపాటును కూడా ఏవైనా కెమికల్ పెస్టిసైడ్స్తో మాత్రం కలపకండి. అలా చేస్తే దీని సహజ శక్తి మొత్తం పోతుంది. సరే, ఇంతా చేసి బ్రహ్మాస్త్రం వాడితే మనకి ఎలాంటి రిజల్ట్స్ కనిపిస్తాయి? ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ఫైనల్ టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ రిజల్ట్స్ గురించి మాట్లాడితే, రసం పీల్చే పురుగుల బెడద చాలా మటుకు తగ్గిపోతుంది. ఆకులు ఇంకా పచ్చగా బలంగా తయారవుతాయి. ఇక కొన్ని ముఖ్యమైన విషయాలు. దీన్ని ఏ పంటకైనా వాడొచ్చు, కానీ నారు మొక్కలకు మాత్రం డోస్ సగం వాడండి. వాడే ప్రతిసారీ ఫిల్టర్ చేయడం అస్సలు మర్చిపోకండి. దీన్ని మీరు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ కూడా చేసుకోవచ్చు. చూశారుగా, ఒక్కసారి తయారు చేసుకుంటే చాలు, మీ పొలానికి వారాల తరబడి ఒక సహజమైన రక్షణ దొరుకుతుంది. ఇదే బ్రహ్మాస్త్రం యొక్క గొప్పదనం. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మనం భవిష్యత్తు కోసం వెతుక్కున్న సమాధానాలు మన గతం నుంచే వస్తున్నాయేమో. మన పూర్వీకుల ఈ జ్ఞానంలోనే వ్యవసాయ భవిష్యత్తు దాగి ఉందేమో ఒక్కసారి ఆలోచించండి.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.